మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా YSRCP BC సెల్ జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు ఆధ్వర్యంలో స్థానిక గోరంట మల్టీప్లెక్స్ థియేటర్ వద్ద భారీ అన్నదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఒంగోలు అసెంబ్లీ కన్వీనర్ చుండూరు రవిబాబు, నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్ హాజరై అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చావలి శివప్రసాద్, పనిదపు సుధాకర్, కోటి యాదవ్, భూమిరెడ్డి రమణమ్మ పాల్గొన్నారు.
ఇక ఒక 20 నిమిషాలు పట్టింది అన్నారు. ఇప్పుడే ఫోన్ చేస్తే అది అయిపోయిందంట. మాతా శిశు పని అయిపోయి అక్కడికి వెళ్ళారు. మనమే గెస్ట్ అంట.
Happy birthday to you, happy birthday to Jagananna.
ఒకసారి అందరు ఇటు చూడాలా?
అందరూ చూడండి.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి పార్టీ ఆధ్వర్యంలో. దాంట్లో భాగంగా ఇవాళ ప్రకాశం జిల్లాలో కూడా అన్ని కాన్స్టిట్యున్సీల్లో జరుగుతున్నాయి. ఒంగోలులో కూడా పొద్దున పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమక్షంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, బూచేపల్లి వెంకాయమ్మ గారు, దర్శి సభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు శివప్రసాద్ గారు మరియు మా నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కేక్ కట్ చేసి తర్వాత బ్లడ్ డొనేషన్ ఇచ్చారు. తదుపరి మన పేదలకి చీరలు పంపిణీ చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలో మాతా శిశు వైద్యశాలలో లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఫ్రూట్స్ పంచడం జరిగింది. వెంకటేశ్వర కాలనీలో మా స్టూడెంట్ లీడర్ రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో దివ్యాంగులకి భోజన వసతి, ఫ్రూట్స్ పంచడం జరిగింది. తర్వాత 44వ వార్డులో దివ్యాంగులకి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. 45వ వార్డులో బదిరులకి మరియు దివ్యాంగులకి కూడా సూర్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 45వ వార్డు కార్పొరేటర్ కన్నపోసు వెంకటేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ప్రోగ్రాం, అక్కడ కూడా భోజన వసతి మరియు ఫ్రూట్స్ పంచడం జరిగింది. ఇప్పుడు మా జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు ఆధ్వర్యంలో ఇక్కడ పేదలకు అన్నదానం చేయడం జరుగుతూ ఉంది శ్రీనివాస్ గోరంట్ల కాంప్లెక్స్ దగ్గర. తదుపరి సాయంత్రం కొత్తపట్నం మండలం ఇందిరా కాలనీ అనేక చోట్ల కేక్ కట్ చేయటం, సేవా కార్యక్రమాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పొద్దున్నుంచి అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరిగినాయి. దాంట్లో భాగంగా ఇప్పుడు ఇక్కడ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బుట్ట సుబ్బారావు గారి ఆధ్వర్యంలో మరి కేక్ కటింగ్, మరి అదేవిధంగా పేదలకు భోజనం కల్పించడం జరిగింది. భోజనం మరి ఈ సందర్భంగా మన జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా గతంలో ఆయన మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మరి 3648 కిలోమీటర్లను పాదయాత్ర చేసి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని ఎన్నో అధ్యయన కమిటీలు పెట్టి వారి యొక్క సమస్యల ద్వారా మరి మేనిఫెస్టో ఏదైతే నవరత్నాలని రిలీజ్ చేసి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి తూచా తప్పకుండా, మడియం తిప్పకుండా, మాట తప్పకుండా 98% మరి మేనిఫెస్టోని రుజువు చేసుకొని నా నాయకుడు ఆయన ఒక మేనిఫెస్టోని భగవద్గీత, బైబుల్, ఖురాన్ లాగా భావించారు. అందువల్లే దాన్ని మరి పూర్తిగా 98% మరి దాన్ని అందరికీ అందేటట్టు చేయడం జరిగింది. కానీ ఇప్పుడున్న మన చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మరి ఎన్ని హామీలు ఇచ్చారు, మరి అలివిగాని హామీలు ఇచ్చి ఈరోజు సూపర్ 6 అన్నారు. సూపర్ 6లో కనీసం 10%, 5% కూడా అవలంబించలేదు. వాటిలో కూడా ఎంతోమందికి అర్హత ఉందా లేదా అని చాలామంది తీసేయడం జరుగుతుంది. మరి దీన్ని బట్టి ప్రజలంతా కూడా మరి చాలా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మిస్ అయినట్టుగా ప్రజలందరూ, పేద ప్రజలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరూ ఫీల్ అవుతున్నారు. తప్పకుండా రాబోయే కాలంలో మరి ఇటువంటి వ్యక్తిని మరలా ముఖ్యమంత్రిని చేసుకోవాలని అందరూ కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఆయురారోగ్యాలతో ఉండే ప్రజలకి సేవలు చేయాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం.
సుబ్బారావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా బీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మా పార్టీ అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా స్థానిక గోరంట్ల కాంప్లెక్స్ లో దగ్గరలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా నాయకులు ఇవాళ ఎంతో క్లిష్ట పరిస్థితుల్లో ఉంటే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కానీ, అలాగే ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జిగా అన్న రవణ కానీ, నగరాధ్యక్షులుగా కటారి శంకర్రావు గారు కానీ వీళ్ళంతా నిలబడి పనిచేయడం హర్షణీయం, అభినందనీయం. మేమందరం ఒకటే చెప్తా ఉన్నాం, గత 6 నెలల క్రితం మాయ మేనిఫెస్టో అబద్ధ హామీలతోటి నీకు 15,000 నీకు 15,000 అని తల్లికి వందన కార్యక్రమం కానీ, అలాగే వికలాంగులకు 6,000 అని కానీ, పెన్షన్లు 4,000 అని చెప్పి ఇవన్నీ అబద్ధ హామీలతోటి మోసపూరిత వాగ్దానాలతోటి గెలవడం జరిగింది. అదే క్రమంలో దానికి పవన్ కళ్యాణ్ కూడా వంత పాడాడు. గతంలో చంద్రబాబు నాయుడు చూసినప్పటికీ పవన్ కళ్యాణ్ ఉండటం వలన ఇది నిజమేమోనని భ్రమించి జనం ఓట్లేసి గెలిపించారు వాళ్ళని. కానీ 6 నెలల్లోనే ముఖ్యంగా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఎంత నష్టపోయింది కూడా తెలుసుకొని ఇవాళ బాధపడతా ఉన్నారు. అమ్మఒడి లేదు, అలాగే విద్యా దీవెన లేదు, వసతి దీవెన లేదు, జగనన్న ఇల్లు కానీ కాపు నేస్తం కానీ ఇప్పుడు ఎన్నో భయంకరంగా ఎన్నో ప్లాట్లు ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్లాట్లు కూడా ఎవరికి నగరంలో ఇవ్వలేదు. మరి ఇంత ఘోరాతి ఘోరమైన పాలన జరుగుతూ ఉంది, ప్రజల్లో తిరుగుబాటు జరుగుతూ ఉంది. అలాగే స్థానిక ఎమ్మెల్యే కూడా విశృంఖలంగా అతని రీతిలో పనిచేస్తూ ఉన్నాడు. వైఎస్ రోసి గారి విగ్రహాన్ని కానీ, లేదంటే ఇక్కడ బస్ స్టాండ్లో డివైడర్లు అడ్డం పెట్టడం కానీ ఇవన్నీ కూడా స్థానిక ప్రజల్ని స్థానిక ఎమ్మెల్యే కూడా వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉన్నాడు. మేము చెప్పేది ఒకటే, ముఖ్యంగా మా అధినాయకత్వం, మా నాయకత్వ ఆధ్వర్యంలో మేము పార్టీ బలోపేతానికి పనిచేసి రాబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీతోటి మా నాయక